హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. సందీప్ ధన, సందీప్ అమ్మ అమ్మ అని, ధన అత్తయ్య గారు అత్తయ్య గారు అని లోపలికి వస్తారు. ఈ లోపు అక్కడ శ్రీలత శ్రీవల్లి హాల్లో ఉంటారు. అప్పుడు ఏంటన్నయ్య చెవి కోసం మేకల్లా గరుస్తున్నారు అని శ్రీవల్లి అంటారు. ఏంటమ్మా నేను శుభమా అని చెప్పి శుభవార్త చెప్దామంటే ఈ శ్రీవల్లి అశుభవార్త చెప్తుంది, అశుభం చెప్తుంది అని చెప్పేసి కోప్పడతాడు సందీప్. అది అంతేరా, అది ఎప్పుడు అంతే, ఏంటి విషయం అంటది శ్రీలత. ఏమీ లేదు అమ్మ, మనకి ఇప్పుడు డబ్బులు అవసరం కదా, ఈ అప్పులోళ్ళు గట్ట కొంచెం డబ్బులు ఇచ్చి వాళ్ళని కామప్ చేయాలి అంటే ఒక అతనితో పరిచయం చేసుకున్నాం, మొత్తం ఈ వ్యవహారం అంతా అతనే డీల్ చేస్తాను అని అన్నాడు, అందుకని అతను తీసుకొచ్చాము అని అంటది. ఎవరైనా అని అంటది శ్రీలత. ఈ లోపు నేనేనండి, నమస్తే శ్రీలత గారు అనుకుంటూ లోపలికి వస్తాడు. అంటే నేనేనండి, ఈ ఇల్లు నిన్నే పరిచయం అయ్యారు, నిన్న పరిచయం అవుతే అప్పుడు ఈ విషయం చెప్పటం ఎందుకా అని పెద్దవారు మీకు చెప్తే బాగుంటుంది కదా అని నేను నిన్న సందీప్ వాళ్ళకి చెప్పలేదు, మీరు పెద్దవారు, మీరు నాకు భరోసా ఇస్తే నేను ముందుకు వెళ్తాను అని రియల్ ఎస్టేట్ భద్రం అంటాడు. అప్పుడు చెప్తుంది శ్రీలత, అవునండి నా పెద్ద కోడలు రామలక్ష్మి ఒక ఫిట్టింగ్ పెట్టింది, ఒక లిటిగేషన్ పెట్టింది ఆస్తి రాస్తూ, ఏంటంటే తన సంతకం ఉంటేనే కానీ ఈ కంపెనీలోంచి ఒక రూపాయి తీసుకోవడానికి ఉండదు అని అది మాకు అనుభవించటానికే రాసిందండి, దానికోసం మరి మేము పెట్టుబడి పెట్టలేము అని చెప్పి అంటది శ్రీలత. మీరు అక్కర్లేదండి, మీరు భరోసా ఇవ్వండి, మొత్తం వ్యవహారం అంతా నేను నడిపిస్తాను అంటే 100కి 5, ఒకటికి ఐదింతలు లాభం తీస్తాను అని చెప్తాడు భద్రం. అంటే ఎంతండి అంటది శ్రీవల్లి. అంటే 100 కోట్లు అనుకోండి, 500 కోట్లు తీస్తాను అని లాభం తీస్తాను అంటాడు రియల్ ఎస్టేట్ భద్రం. 500 అని పడిపోద్ది. పడిపోతే అప్పుడు వెంటనే నీళ్లు తెచ్చి శ్రీవల్లి శ్రీవల్లి అని లేపుతాడు. ఏంటయ్యా ఇలా పడిపోయింది అని అంటాడు రియల్ ఎస్టేట్ భద్రం. మా ఆవిడకి షాకింగ్ న్యూస్ అన్నా అలాగే సర్ప్రైజ్ న్యూస్ అయినా ఇలాగే రియాక్షన్ ఇస్తుందండి, ఇలా పడిపోయి రియాక్షన్ ఇస్తూ ఉంటుంది మనకి అంటాడు. ఈ లోపేమో లేస్తుంది. నిజమేనండి 500 కోట్లు వస్తాయా అంటది శ్రీవల్లి. అప్పుడు కట్ చేస్తే సరే మీరు నేను చెప్పిన డీల్ ఓకేనా అంటాడు రియల్ ఎస్టేట్ భద్రం. మేము ఆలోచించుకుని చెప్తామని లోపలికి వెళ్తారు శ్రీలత, ధన, సందీప్, శ్రీవల్లి. అప్పుడు శ్రీవల్లి అంటది, ఏమండి కొత్త వాళ్ళని మనం నమ్మచ్చా, మళ్ళీ వాళ్ళు ఏదైనా చేస్తారేమో అని అంటది. పాపం శ్రీవల్లి అలా తింగరగా ఉన్నా కానీ శ్రీవల్లి తెలివైంది. అంటే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వెంటనే నమ్మొద్దు అన్నట్టు పాపం తన చెప్తుంది. ఏం పర్వాలేదు, ఇప్పుడు మనకు అవసరం, అతను మంచివాళ్ళలాగే కనిపిస్తున్నాడు అని చెప్పేసి అని అంటూ ఉంటుంది శ్రీలత. ఏంట్రా నమ్మచ్చా అని మళ్ళీ సందీప్ని అంటది. అప్పుడు ధన సందీప్ పర్లేదు నమ్మచ్చు, అతని వల్ల ఇప్పుడు మన రామలక్ష్మక్క, మా రామలక్ష్మక్కని ఎదుర్కోవాలంటే ఒకడు సాయం ఉండాలి, ఇప్పుడు ఇతని సాయం ఉంటే మనం ముందుకెళ్తాం అత్తయ్య గారు అంటాడు ధన. సరే అయితే ఒప్పుకుందాం అని చెప్పేసి బయటకు వచ్చి సరే అండి మేము ఈ డీల్కి ఒప్పుకున్నాం అని శ్రీలత అంటది. అప్పుడు మనసులో రియల్ ఎస్టేట్ భద్రం అనుకుంటాడు, పెట్టుబడి ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టొద్దు అంటే ఇలాగే నాతో చేయిలు కలుపుతారు. అదే నా బ్రోకర్ సూత్రం అని నేను మనుషుల్ని మోసం చేసే సూత్రం అని అనుకుంటాడు రియల్ ఎస్టేట్ భద్రం. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి ఒక ఆటోకు దండ, నిమ్మకాయలు గుచ్చి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు అక్కడ సీతాకాంత్ నవ్వు చూస్తూ సంతోషంగా చూస్తూ ఉంటాడు భార్య వైపు. ఈలోపు కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటుంటుంది. స్వామి మాకు 10 రూపాయలు అనుకో 11 రూపాయలు ఇచ్చే ప్యాసింజర్స్ ఆటో ఎక్కాలి దేవుడా, ఎందుకంటే మా పరిస్థితులు అలాంటివి అని చెప్పి దండం పెట్టుకుంటుంటుంది. ఈలోపు సీతాకాంత్ నవ్వుతాడు. ఏంటి రామలక్ష్మి 10 రూపాయలకి 11 రూపాయలు రావాలి అని దండం పెట్టుకుంటున్నావు అంటాడు సీతాకాంత్. అవునండి, మా డ్రైవర్ కష్టాలు మీకు ఏం తెలుస్తాయి, మేము అలాగే నేను క్యాబ్ నడిపేటప్పుడు సాఫ్ట్వేర్లు నా క్యాబ్ ఎక్కేవారు. అదేంటి ఏసీ వేయలేదు, ఆ ఏసీ పని చేయట్లేదు అని టార్చర్ పెట్టేవారు పొడవున ఆ మొత్తం వాళ్ళకు ప్లేస్ వచ్చే వరకు. అప్పుడు దిగినప్పుడు డబ్బులు ఇస్తారు, అందులో 10 రూపాయలు చేంజ్ లేదు అని అంటే ఆ 10 రూపాయల కోసం వెయిట్ చేసేవారు. పోనీలే 10 రూపాయలే కదా, ఒక ఆడపిల్ల డ్రైవర్గా చేస్తుంది కదా అని వదిలేవారు కాదండి. మళ్ళీ నేను ఆ చిల్లర కోసం 4 కొట్లు తిరిగి ఆ చిల్లర తెచ్చిన దాకా వెయిట్ చేసేవారండి. అలాగుంటారు ప్యాసింజర్స్ అని చెప్పి చెప్తాడు. అవునా అలాగుంటారా అంటాడు సీతాకాంత్. అవునండి అలాగే ఉంటారు అని అంటుంది. సరే అయితే ఎంత వస్తుంది రామలక్ష్మి ఈ ఆటో మీద అని అడుగుతాడు సీతాకాంత్. ఖర్చులన్నీ పోయి అంటే ఆటో ఖర్చులన్నీ పోయి రోజుకు 1000 రూపాయలు వస్తుందండి. అంటే మన అవసరాన్ని బట్టి మనం టైము పొద్దునుంచి సాయంత్రం వరకు కరెక్ట్గా చేస్తేనే అని అంటది. ఆహా అలాగా, సరే నేను ఇంట్లో కూర్చొని అప్పుడు అంటదనమాట రామలక్ష్మి, నన్ను దీవించండి అని చెప్పి అక్షంతలు వేస్తుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా జరగాలని చెప్పి అక్షంతలు వేసి దీవిస్తాడు సీతాకాంత్. ఈలోపు కాళ్ళకి దండం కూడా పెట్టుకుంటుంది. ఈలోపు అక్కడ అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్, నేను ఇంట్లో కూర్చుంటే టీ తాగాలి, టిఫిన్ తినాలి, దీనికి డబ్బులు వేస్ట్, అందుకని నేను కూడా ఒక ఆటో నడిపితే నేను కూడా ఇంకొక 1000 రూపాయలు సంపాదించవచ్చు కదా అని అప్పుడు నేను కూడా ఆటో నడుపుతాను రామలక్ష్మి అని అంటాడు సీతాకాంత్. ఏంటి మీరా మీరు నడపగలరా అని అంటే, ఏంటి రామలక్ష్మి నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు, నాకు 4 వీలర్ లైసెన్స్ ఉంది తెలుసా అనేసి అంటాడు. సరే అయితే అని చెప్పి చిటికి వేస్తుంది, ఆటో వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకో చిటికి వేస్తుంది, సీతాకాంత్ ఒంటి మీద కోటు వచ్చేస్తుంది. వెంటనే అయితే పూజ చేసుకోండి మీ ఆటోకి అంటది. లేదు రామలక్ష్మి నా ఆటోకి కూడా నువ్వే పూజ చేయి అంటాడు. ఈలోపు తన ఆటోకి కూడా దండ, నిమ్మకాయల దండ అన్నీ వేసి అప్పుడు కొబ్బరికాయ కొడుతుంది అనమాట. ఓకే అని చెప్పేసి ఇద్దరు తంబు చూపించుకుని ఓకే ఓకే డన్ డన్ అని ఆల్ the best చెప్పుకుని ఇద్దరుని అక్కడ నుండి ఒకరు ఒక సైడ్కి వెళ్ళిపోతారు, ఇంకొకరు ఇంకో సైడ్కి, అంటే ఇంకొక చోటకు ఒకరు ఇంకో చోటకి ఇంకో వెళ్ళిపోతారు ఆటోలో. కట్ చేస్తే ఆఫీస్లోకి వీళ్ళని తీసుకొస్తారు, రియల్ ఎస్టేట్ భద్రాన్ని తీసుకొస్తారు ధన సందీప్. ఇదే మా సీతన్నయ్య క్యాబిన్ అంటది. ఆహా, సీతా గారి క్యాబిన్ ఇదా, అబ్బా నేను ఎప్పటి నుంచో ట్రాప్ చేస్తున్నాను కానీ ఆ సీతాకాంత్ ట్రాప్ అవ్వలేదు, వీళ్ళిద్దరి వల్ల నేను ఇక్కడ వరకు వచ్చాను అని అనుకుంటుంటాడు. అప్పుడు ఈ లోపు వీళ్ళిద్దరూ ఈ కుర్చీ నాది నేను కూర్చుంటానని సందీప్ అంటాడు, లేదు నేను కూర్చుంటానని ధన, ఇద్దరు వాదించుకుంటుంటారు. అదేంటి మా అన్నయ్య తర్వాత వాళ్ళ తమ్ముడిగా నేనే కదా కూర్చోలే అంటాడు సందీప్. నీకు చదువు లేదు కదా, నేనే ఎక్కువ చదువుకున్నాను, అందులో సీతాకాంత్ తమ్ముడు సీతాకాంత్ చెల్లెలు భర్తగా నేనే కూర్చోవాలని ఇద్దరు దెబ్బలాడుకుంటారు ఆ కుర్చీ గురించి. ఈ లోపు అక్కడ రియల్ ఎస్టేట్ భద్రం నాది అంటాడు. అలాగే ఇద్దరు ఆగిపోతారు దెబ్బలాడుకున్న వాళ్ళు. ఏంటి అలాగా మీది అంటున్నారేంటి సార్ అని అంటాడు ధన. అంటే లేదు, మీ ఇద్దరిలో ఎవరు కూర్చోవాలో డిసైడ్ చేసే నిర్ణయం నాది అని మాట అని కవర్ చేస్తాడనమాట. చేసి అవును ఈ కంపెనీ షేర్ వాల్యూ ఎంత అని అడుగుతాడు. మాకు తెలియలేదు, మాకు తెలుసుకోవాల్సిన అవసరం రాలేదు సార్ అంటాడు సందీప్. సరే కంపెనీ డాక్యుమెంట్స్ పట్టరంటే కంపెనీ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఈ బ్రోకర్ చేతిలో, రియల్ ఎస్టేట్ చేతిలో పెడతాడు. ఈ లోపు అవన్నీ చూస్తాడు. చూసి అబ్బా వీళ్ళిద్దరిని మంచి ఈజీగా మోసం చేశాను, నేను ఇప్పుడు నా వలలో చిన్న చిన్న చేపలు పడేవి, ఇప్పుడు ఏకంగా త్రిమింగళమే పడ్డది, ఇంకా దెబ్బతో నా లైఫ్ సెటిల్ అయిపోద్ది, మొత్తం ఈ కంపెనీ లాభాలన్నీ తీసుకుని నేను చెక్కేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు రియల్ ఎస్టేట్ బ్రోకర్. కట్ చేస్తే ఆటో నడుపుకుంటూ వస్తాడు సీతాకాంత్. అక్కడికి ఒక సాఫ్ట్వేర్ మేనేజర్, ఒక సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ మేనేజర్ కారు పాడైపోద్ది. ఒక క్యాబ్ బుక్ చేస్తాడు. క్యాబ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ లోపు క్యాబ్ వచ్చేసరికి అరగంట పడుతుంది అని అంటారు. ఈ లోపు అటు ఆటో వెళ్తుంటే ఆటో ఆటో అని ఆపుతాడు ఆటోని. ఈ లోపు ఎక్కండి సార్, ఎక్కడికి వెళ్ళాలి అంటాడు సీతాకాంత్. హైటెక్ సిటీకి వెళ్ళాలయ్యా అంటాడు. 150 రూపాయలు అవుతుందండి అంటాడు సీతాకాంత్. 200 ఇస్తానయ్యా, ముందు నన్ను ఆటో నన్ను అక్కడ హైటెక్ సిటీ వరకు దింపు, నాకు టైం అయిపోతుంది అని అంటే సరే సరే ఎక్కండి అంటే ఎక్కుతాడు. ఈలోపు డ్రైవ్ చేస్తూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు ఆ ప్రాజెక్ట్ మేనేజర్కి ఒక ఫోన్ వస్తుంది. వచ్చి ఏంటయ్యా నెల రోజులు అయ్యే పని 15 రోజుల్లో చేయమంటే నేను ఎలా చేస్తాను, అది కుదరదు అని చెప్పేసి అంటాడు ఆ ప్రాజెక్ట్ మేనేజర్. ఈలోపు ఊరికే ఎక్కుళ్ళు వస్తాడు, ఆ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈ లోపు వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. సార్ వాటర్ ఇవ్వనా అంటాడు సీతాకాంత్. అక్కర్లేదు నా దగ్గర ఉంది వాటర్ అని చెప్పి వాటర్ తాగుతూ ఉంటాడు ఆ పెద్ద ఆయన. అంటే ఆ ప్రాజెక్ట్ మేనేజర్ కొంచెం పెద్ద వయసు అనమాట. అప్పుడు వెంటనే ఆటో దిగిపోయిన తర్వాత అప్పుడు అంటాడు, సార్ మీరు ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు ఏమనుకోకపోతే మీరు దేనికో టెన్షన్ పడుతున్నారు, అదేంటో నాకు చెప్తే నేను ఏదైనా సలహా ఇస్తాను అనేసి అంటాడు సీతాకాంత్. ఎందుకంటే సీతాకాంత్ ఒక కంపెనీని రన్ చేశాడు కదా, ఈ సాఫ్ట్వేర్ ప్రాజెక్టులు అన్నీ అతనికి తెలుసు కదా, అతను ఒక కంపెనీని రన్ చేశాడు అనే విషయం ఆ ప్రాజెక్ట్ మేనేజర్ తెలియదు కదా పెద్ద ఆయనకి. నువ్వేం చెప్పగలవయ్యా, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఆటో డ్రైవర్వి, ఆటో నడుపుకునేవాడు, నాకేం సలహా ఇస్తావు అని అంటే, ఏమోనండి ఒకవేళ నేను ఏదైనా సలహా ఇస్తే అది ఏమైనా మీకు ఉపయోగపడుతుందేమో, ఒకవేళ మీరు చెప్తేనే కదా నా సలహా మీకు పనిచేస్తుందో లేదో తెలుస్తుంది అని అంటాడు. సరే ఏమీ లేదయ్యా, నేను ఒక ప్రాజెక్ట్ సాఫ్ట్వేర్లో ప్రాజెక్టు తీసుకున్నానయ్యా, అది అడ్వాన్స్ మొత్తం ఓకే అయింది. నెలకి నేను వర్క్ కంప్లీట్ చేసి ఇచ్చేలాగా మాకు అడ్వాన్స్ ఇచ్చే వరకు బాగానే ఉంది. ఇంకా అక్కడి నుంచి నెల అయ్యే పనికి 15 రోజులు కంప్లీట్ చేసామంటున్నాడు. ఒకవేళ చేయకపోతే నేను లీగల్గా వెళ్ళి నా మీద కోర్టులో కేసు వేస్తానని టెన్షన్ పడుతున్నాడయ్యా, టెన్షన్ పెడుతున్నాడు అని చెప్పి చెప్తుంటాడు. అయితే సార్ మీరు ఒక మెసేజ్ పెట్టండి సార్, మీరు 15 రోజులు కాదు నేను 10 రోజుల్లో కంప్లీట్ చేస్తాను పని, నాకు కొంత డబ్బు అవసరం అవుతుంది ఎక్స్ట్రా అని చెప్పి మీరు ఎక్స్ట్రా డబ్బులు అవుతాయని చెప్పి మీరు మెసేజ్ పెట్టండి సార్ అని చెప్తాడు. ఈలోపు ఫోన్ వస్తుంది అనమాట, అవతలోడు చేస్తాడు మళ్ళీ, ఇదిగో మళ్ళీ వాడే చేస్తున్నాడు ఫోన్ అని. సరే ఎత్తి నేను చెప్పింది చెప్పండి సార్ అంటాడు సీతాకాంత్. ఈలోపు హలో సరే సార్ నేను 15 రోజులు కాదు 10 రోజుల్లో మీకు పని కంప్లీట్ చేస్తాను, కానీ నాకు ఇన్వెస్ట్మెంట్ అవసరం అవుతుంది, డబ్బు అవసరం, ఇంకో కోటి రూపాయలు ఎక్స్ట్రా, మీరు కోటి రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినట్టయితే నేను 15 రోజుల్లో కాదు 10 రోజుల్లో కంప్లీట్ చేస్తాను అని చెప్తాడు ఆ పెద్ద ఆయన, అంటే ఆ ప్రాజెక్ట్ మేనేజర్. చెప్తే అవి ఎందుకు కోటి రూపాయలు, కోటి రూపాయలు వేస్ట్, సర్లే నువ్వు నెల రోజులకి నువ్వు చేయి కంప్లీట్ చేయి వర్క్ అని అంటాడు ఫోన్లో అవతల. ఈలోపు సీతాకాంత్ అంటాడు, సార్ ఇప్పుడు ఎందుకులే ఈ డబ్బులు వేస్ట్, నెలకే చేసి ఇప్పుడు అంత కంగారు లేదు అని అన్నారా ఆయన అని అంటాడు మళ్ళీ సీతాకాంత్ పెద్ద ఆయన. అవునయ్యా ఎగ్జాక్ట్ నువ్వు ఏం చెప్పావో అదే చెప్పాడయ్యా అతను. అదే సార్ అదే సార్ వాళ్ళు అలాగే చెప్తారు, మనం టెన్షన్ పెడతారు సార్ వాళ్ళు అనేసి అని అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు డబ్బులు ఇస్తాడు. సార్ నాకు ఆటో ఖర్చులకి ఇవ్వండి సార్, అంతేకాని నాకు ఎక్స్ట్రా డబ్బులు వద్దు అంటాడు. కాదయ్యా నువ్వు నాకు మంచి సలహా ఇచ్చావయ్యా, సలహా ఇచ్చావని కాదయ్యా నా లైఫ్ సేవ్ చేసావయ్యా, నేను టెన్షన్ పడి నాకు ఏమన్నా హార్ట్ అటాక్ అలాంటివి వస్తే నేను నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయేది, నీ సలహా వల్ల నేను ఇప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నా, లేకపోతే ఈ 15 రోజుల్లో నేను ఎంతో టెన్షన్ పడిపోయేవాడిని కదా అని చెప్పి బలవంతంగా జేబులో పెట్టేస్తాడనమాట ఆ డబ్బులు సీతాకాంత్ జేబులో. ఈలోపు సరే నాకు ఏదైనా అవసరమైనప్పుడు నువ్వు సలహాలు ఇవ్వు, నువ్వే నా నువ్వే నాకు అడ్వైజర్వి, నా కంపెనీకి అడ్వైజరు నువ్వే అని చెప్పి ఫోన్ నెంబర్ తీసుకుంటాడు సీతాకాంత్ దగ్గర నుంచి అతను ఆ ప్రాజెక్ట్ మేనేజర్. ఈలోపు ఫోన్ నెంబర్ ఇస్తాడు, అతను వెళ్ళిపోతాడు thanks చెప్పేసి ఆ పెద్ద ఆయన. ఈలోపు జేబులో డబ్బులు పెడతాడు కదా, అవి తీసుకుంటాడు, రెండు 500 నోట్లు అనమాట. అవి చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్.